హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి చాలా నీట్గా దగ్గరుండి కట్టుకున్న ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అనేది భవానీపురం ప్రైమ్ లొకేషన్లో హైదరాబాద్ హైవేకి దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 3 ఫ్లోర్ న్యూ ఇండిపెండెంట్ హౌస్లో ఒక ఫ్లోర్ అయితే మనకి సేల్కి వచ్చింది. బిల్డర్తో కట్టించిన ఇల్లు కాదండి, ఓన్గా దగ్గరుండి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో స్టెప్స్ అన్నీ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల తారు రోడ్డు. సో ర్యాంపు కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానండి. వీళ్ళు కార్లు పెట్టుకోవడానికి ఇదంతా కూడా స్పేసు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఈ పక్కన ఇక్కడ మనకి లిఫ్ట్ ఇచ్చారు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కింద మనకి వాచ్మెన్ రూమ్ కూడా స్పేస్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి సిట్అవుట్ ఏరియా, బాల్కనీ లాగా. ఇదంతా స్టీల్ రైలింగ్ పైప్ తోటి గ్లాస్ ఎలివేషన్ అయితే వస్తుందండి. సో ఇదంతా కూడా గ్రానైట్ ప్లస్ టైల్స్ కాంబినేషన్తో ఇచ్చారండి. పైన అంతా కూడా పీవీసీ షీట్స్ తోటి సీలింగ్ అంతా కూడా చేశారు. జిప్సము ప్లస్ పీవీసీ అనమాట మిక్సింగ్ తోటి. ఇక్కడ లిఫ్ట్ అండి, ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. దగ్గరుండి చాలా నీట్గా కట్టుకున్నారు. సింహద్వారం రాజ్ దర్బార్ మనకి బలాసా టేక్ సింహద్వారం ఇచ్చారు. ఫస్ట్ ఎంట్రన్స్లో sit out area, guest room లాగా, గెస్ట్ హాల్ లాగా అనమాట ఇది. సో ఇక్కడ మనకి వుడ్ వర్క్ తోటి పార్టేషన్ చేశారు. వుడ్ వర్క్స్ అంటే కబోర్డ్స్ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. రెండు వైపులా కూడా మనకి గ్లాస్ డోర్స్ అయితే వచ్చినాయండి, స్లైడ్ డోర్స్. ఇదంతా కూడా living area, open hall, kitchen, dining అండి. ఇదంతా కూడా ఇక్కడే మనకి వంటగదిలోనే పూజా మందిరం కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, వుడ్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా జరుగుతుందండి. సో ఇక్కడే మనకి పూజా మందిరం ఈ సైడ్ ఇచ్చారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, షింక్ కానీ మనకంతా కూడా గ్యాస్ కట్ కానీ పై వరకు టైల్స్ ఫినిషింగ్ కానీ ఇదంతా కూడా మోడర్న్ కిచెన్ అండి. చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చారు ఇక్కడే. చూస్తున్నారు కదా, ఇది పూజా మందిరం అండి. చూస్తున్నారు కదా, సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇచ్చారండి. చాలా బాగుంది పూజా మందిరం అంతా కూడా. కింద కూడా ర్యాక్స్ ఇచ్చారు మీరు పూజా సామాగ్రి అవి పెట్టుకోవడానికి. ఇటు నుంచి ఈ పక్కన అంతా కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే జరిగి ఉందండి. సో ఇక్కడ డైనింగ్ స్పేస్ వస్తుంది. ఈ పక్కన ఇది వాష్ ఏరియా లాగా దక్షిణ వైపు సొందిచ్చారు. చూస్తున్నారు, ఈ పొడుగ్గా వాస్తు ప్రకారంగా సొంత వదిలారు. వెంటిలేషన్గా మనకి ఇబ్బంది లేకుండా గాలి వెలుతురికి. ఈ పక్కకి ఇలాగా స్పేస్ అయితే వచ్చిందండి. వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి ఈ ఎదర ఆగ్నేయం వైపు సొంత అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది యూటిలిటీ ఏరియా అనమాట.
సో ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. నెక్స్ట్ ఇది ఇక్కడ మనకి హాల్ స్పేస్. ఇక్కడ కావాలనుకుంటే మనం వుడ్ వర్క్ అనేది చేయించుకోవచ్చు. డైనింగ్ స్పేస్ అనేది మనకి కొంచెం క్లోజ్గా ఉండాలనుకుంటే. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు సొంతకి ఇక్కడ కూడా స్లైడ్ డోర్ ఇచ్చారు, గ్లాస్ డోర్ అనేది చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి 2 అడుగుల సొంత అయితే వచ్చింది. ఇక్కడ కూడా మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో 2 అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ డోర్ కూడా చాలా బాగుందండి. మనకి యూపీవీసీ డోర్ అయితే ఇచ్చారు. పై వరకు కజేరా టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. చాలా బాగుంది. మీకు ఇక్కడ అంతా కూడా రిఫ్లెక్షన్ చూడవచ్చు, సన్లైట్ రిఫ్లెక్షన్ అంతా కూడా చూస్తున్నారు ఇక్కడ మీరు. డోరు కూడా చాలా బాగుందండి. సో కన్స్ట్రక్షన్ కూడా అంతా కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా నీట్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. అమ్మాలని కట్టలేదు, ఓన్గా ఉండాలని కట్టుకున్నారు. సో ఒక ఫ్లోర్ వేస్ట్గా ఎందుకు ఇది అని చెప్పేసి అని ఇంకా దీన్ని బడ్జెట్ కూడా కలిసి వస్తుందని సేల్ చేస్తున్నారు. మొత్తం 3 అంతస్తులేనండి. 3 అంతస్తులో ఒక ఫ్లోర్ మాత్రమే. కింద ఎలాగో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ కోసం లేదా కంప్యూటర్ కోసమైనా ఒక వుడ్ వర్క్ తోటి కబోర్డ్ ఇచ్చారు. సో ఈ పక్కన అంతా కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ అయితే వచ్చినాయండి. చూస్తున్నారు కదా, స్లైడ్ కబోర్డ్స్ అండి ఇవన్నీ కూడా. సో అంతా కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అండి. మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే డెఫినెట్గా ఈ ఫ్లాట్ మీకు నచ్చుతుందండి. విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. సుమారుగా మీకు 2200 SFT, 1850 plinth area వస్తుందండి. సో మీకు అన్డివైడెడ్ షేర్గా 80 గజాల రిజిస్ట్రేషన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయలు ఉందండి. ఎందుకంటే హైదరాబాద్ హైవేకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా కాబట్టి 1,00,000 రూపాయలు గజం స్థలం ఉంది. అంటే ఆల్మోస్ట్ మీకు 80 లక్షల రూపాయలు ల్యాండ్ కాస్టే ఉందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ స్పేసు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. గ్రానైట్ ఫ్రేమింగ్ తోటి గుమ్మం వచ్చింది అటాచ్డ్ బాత్రూమ్కి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఇందులో కూడా మనకి కజారా టైల్స్ తోటి ఫినిషింగ్ చేశారు. ఇందులో కూడా వెస్ట్రన్ కమోడ్ అయితే వస్తుందండి. ఇందులో మనకి బెడ్రూమ్స్లో అటాచ్డ్ బెడ్స్ అయితే ఇస్తున్నారండి. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగ్ వస్తుంది. ఈ బెడ్స్ కూడా మనకి లాకర్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ పక్కన కూడా కబోర్డ్స్ అయితే ఇచ్చారు. సో ఇందులో కూడా మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇస్తారండి. సో చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి కబోర్డ్స్ వర్క్ కూడా చాలా బాగుంది. మనకి అటాచ్డ్ బెడ్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ బెడ్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ టీవీ యూనిట్ పాయింట్ ఇస్తున్నారు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు. లోపల గ్రానైట్ ఇచ్చారండి. షీట్స్ అన్నీ కూడా సిమెంట్ ర్యాక్స్ లా కాకుండా గ్రానైట్ తోటి ర్యాక్స్ ఇచ్చారు. ఇవన్నీ కూడా స్లైడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి 1,45,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేట్కి, రీజనబుల్ రేట్కే. సో ఇది కూడా ఫైనల్ ఏం కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఇది బీరువా కోసం పాయింట్ అనమాట. మొత్తం అంతా కూడా మీకు గ్రానైట్ షీట్స్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఆల్మోస్ట్ 90% పైనే లోన్ అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూము. ప్రస్తుతానికి ఇదైతే లాక్ చేసి ఉంది. ఇది ఒకటే మీకు చూపించట్లేదు, మిగతా అంతా కూడా మీకు ఆల్మోస్ట్ అంతా కూడా వీడియోలో చూపించాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వీడియో పూర్తిగా చూసిన తర్వాత మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మొత్తంగా మనకి 2200 SFT, 1850 plinth area, 80 గజాలు undivided share, second floor plan approval ఉంది. డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 33 అడుగుల రోడ్డు, 1,45,00,000 రూపాయలండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.